Tollywood star hero power star Pawan Kalyan గారికి ఎంతటి ఫ్యాన్ బేస్ ఉందో మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. తెలుగు ఇండస్ట్రీలో మెగాస్టార్ చిరంజీవి గారి తమ్ముడిగా ఇండస్ట్రీకి పరిచయం అయిన Pawan Kalyan గారు మొదటి సినిమా నుంచే అద్భుతమైన నటనతో నటిస్తూ అభిమానులు మెప్పిస్తూ ఉన్నారు. దీంతో Pawan Kalyan గారికి దేశంలో ఏ హీరోకి లేని ఫ్యాన్ బేస్ని సొంతం చేసుకున్న విషయం తెలిసిందే. వివిధ రకాల సినిమాలు నటిస్తూ ఔరా అనిపించారు Pawan Kalyan గారు. దీంతో Pawan Kalyan గారి సినిమాలపై ఫోకస్ ఎక్కువగా పెరిగిపోయారు. అసలు Pawan Kalyan గారి సినిమా ఒకటి థియేటర్లోకి వస్తుందంటే అభిమానులు చేసే హంగామా మామూలుగా ఉండదు. కటౌట్లతో భారీగా పాలాభిషేకాలు చేస్తూ రచ్చ రచ్చ చేస్తున్న విషయం తెలిసిందే. థియేటర్లో కూడా Pawan Kalyan గారి నినాదాలతో హోరెత్తిస్తూ ఉంటారు. దీంతో Pawan Kalyan గారి సినిమాల కోసం చాలామంది అభిమానులు కూడా ఎదురు చూస్తున్న విషయం తెలిసిందే. అయితే గత కొన్ని రోజులుగా ఆయన రాజకీయాలకు దగ్గరగా ఉంటున్నారు, సినిమాలకు దూరం పెట్టిన విషయం తెలిసిందే. ప్రస్తుతం హరిహర వీరమల్లు షూటింగ్తో ఫుల్ బిజీగా మారిపోయారు Pawan Kalyan గారు. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Pawan Kalyan గారిని తాజాగా తెలుగు ఇండస్ట్రీ పెద్దలు కలిశారట. ప్రస్తుతం ఇండస్ట్రీలో జరుగుతున్న పరిణామాల గురించి అందరూ చర్చించుకున్నారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Pawan Kalyan గారు ప్రస్తుతం హరిహర వీరమల్లు షూటింగ్తో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమా అయిపోయిన వెంటనే ఓజీ సినిమా షూటింగ్తో ఫుల్ బిజీ కానున్నారు Pawan Kalyan గారు.